సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తేనండి. ఇది మేము తీస్తున్న తోట అయితే మనము ఆ రెండవ స్ప్రే అనమాట. మనము ఇప్పుడు రిజల్ట్కి ఇచ్చిన తర్వాత విజిట్ చేయడానికి అయితే వచ్చామండి. ఫార్మర్ మీకు చూస్తుంటారా?
ఉన్నారు అక్కడ ఆ రూమ్ దగ్గర కూడా, బట్ వాళ్ళు రాలేకపోతున్న వర్క్ లో ఉన్నారనమాట. మనం ఇక్కడ బెస్ట్ కాంబినేషన్ ఇవ్వడం వల్లనే మంచి ఇలాంటి గ్రోత్నెస్ అయితే వచ్చిందనమాట. కాపు ఎలా ఉంది, నెక్స్ట్ బొబ్బర, జెమిని వైరస్, గుబ్బ ముడత, కుచ్చు ముడత ఇవన్నీ లేకుండా కూడా మనకు తోట ఎంత ఆహ్లాదకరంగా అంటే అసలు ఎంత హైట్ కూడా చూసుకుంటే కూడా మీరు విరివిరిగా కొమ్మలు కూడా చాలా అద్భుతంగా అయితే వచ్చాయన్నమాట. బట్ మీరు కూడా ఇలాంటి గ్రోత్నెస్ మీరు తీసుకోవాలంటే కూడా ముందుగా ఫస్ట్ మీరు ఈ బ్రాంచ్ ఈ బ్రాంచెస్ అనేది మీకు ఎలా వచ్చాయి, ఇంత గ్రోత్నెస్ ఎలా ఉంది తోట, ఇంత చాలా ఇంత క్లారిటీగా నీట్గా ఎలా మనం తయారు చేసామంటే కూడా మనం ఎలాంటి బయో ప్రొడక్ట్స్ మనం యూజ్ చేయమండి, చేపించం కూడా ఫార్మర్స్తో. బట్ ఇలా మనకు గ్రోత్నెస్ రావడానికి కారణము బెస్ట్ మనకు బ్లాక్ త్రిప్స్ కావచ్చు, ఎర్రనల్లి కావచ్చు, దాంతోపాటు పచ్చ పురుగు కావచ్చు, కాయమచ్చ కావచ్చు, బూజు తెగులు కావచ్చు, దాంతోపాటు మనకి కొన్ని చాలా ఉన్నాయండి. కొమ్మ ఎండు, బూజు తెగులు, కొమ్మ బ్లాక్ త్రిప్స్ అంట, ఎర్రనల్లి, చాలా వివిధ రకాలమైన వైరస్ల వల్ల కూడా మనకు తట్టుకోవాలా కాపంటే కూడా చాలా మందికి ఇప్పుడు ముఖ్యంగా ఏమవుతుందంటే ఇలాగా ఒకసారి ఇట్లా చూపించండి, ఈ పూత కూడా ఎండిపోవడం జరుగుతుంది అనమాట. ఈ పూత ఎందుకు ఎండిపోతుంది ఇట్లా అనుకుంటే కూడా మనము కొంచెం మనము వివిధ రకాల బ్యాక్టీరియాస్ అనేది మనకు ఇట్లా టచ్ చేయడం వల్ల కూడా ఇలా ఎండిపోవడం జరుగుతుంది అనమాట ఇలాంటివి. బట్ మనకి ఇలా జరగకూడదు అనుకుంటే కూడా మనము బెస్ట్ కాంబినేషన్ లో మనం తీసుకున్నామంటే కాపు కూడా చాలా ఇలా ఎండిపోతుండేది అనమాట. ఫస్ట్ లో మేము చాలా ప్రొడక్ట్స్ ఇచ్చాము, అంటే మనము ఆర్గానిక్ కెమికల్స్ ఇచ్చాము అనమాట. ఇచ్చిన తర్వాత క్రాప్ సెట్టింగ్ అయితే ఇలా అయిందండి. ఇది క్రాప్ సెట్టింగ్ ఇలా అయింది. చాలా బ్రహ్మాండంగా అయితే మనము క్రాప్ సెట్ చేసుకున్నాము. అద్భుతంగా అయితే మనకు వర్క్ చేసింది. ఎక్కడే కానీ కాయలో కూడా ఎక్కడైనా మీరు చూడొచ్చు, చిన్న మచ్చ కావచ్చు, నెక్స్ట్ కుళ్ళు కానీ ఎండిపోవడం కానీ ఎలాంటి సమస్య అయితే ఏం లేదనమాట. ఫార్మర్ అయితే బి హ్యాపీగా ఉన్నారు. బట్ ఇలా మనకు కంటిన్యూగా మాకు ఫార్మర్స్ మేము అడుగుతుంటామండి, మాకు ప్రోడక్ట్ ఇవ్వండి అని కూడా చెప్తా ఉన్నారనమాట. ఇలాంటి కాంబినేషన్లో మీరు కూడా వర్క్ చేసుకోవాలి. ఇంత హెవీగా మనం తోట తీసుకోవాలి. దీంతో పాటుగా వివిధ రకాలైన కూడా మనము ఎలాంటి వైరస్, బొబ్బర జెమిని వైరస్ తెగుళ్ళు నివారణ చేసుకోవాలంటే కూడా చాలా తక్కువ కాస్ట్ మీరు పెడతానే ఉంటారు. నాకు తెలిసినంత వరకు అయితే మ్యాక్సిమం అంటే ట్వంటీ ట్యాంకీస్కి సంబంధించి హెవీగా సిక్స్ నుంచి సెవెన్ థౌజండ్ వరకు, అంటే ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయల వరకు కూడా పెట్టే రైతులు చాలా మంది మాకు తెలుస్తుంది, మేము చూస్తున్నాము. కానీ మీకు చాలా తక్కువ కాస్ట్ మీరు ఊహించినంత తక్కువలోనే మీకు ప్రోడక్ట్ మేము ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణ, కర్ణాటక, మన ఏపీ వరకు ఫ్రీ డెలివరీ అయితే చేయబోతున్నామండి. ఖచ్చితంగా మిస్ కాకండి. ఇలాంటి మంచి గ్రోత్ ని తీసుకొని రెండు వేల ఇరవై మూడులో ఎలా మాకు సపోర్ట్ చేశారో రెండు వేల ఇరవై నాలుగు కూడా మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఇంతకంటే కూడా మీరు మంచి దిగుబడి తీసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ హర్ష అగ్రికల్చర్ ఛానల్ ఎవరైతే ముందుగా మన ఛానల్ అయితే చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసండి. హైట్ గొడారు.